Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది లేడీస్ ఎక్కువగా బాధపడుతూ ఉంటారనమాట ఈ సమస్యతో. ఏంటంటే అప్పర్ లిప్ పైన హెయిర్ ఉందని, అలాగే అన్వాంటెడ్ హెయిర్ ఉందని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికోసం నేను ఒక మంచి టిప్ని అయితే కనుక చెప్తాను. ఈ టిప్ ట్రై చేయండి, నేను చెప్పినట్లుగా ఖచ్చితంగా అన్వాంటెడ్ హెయిర్ అనేది పూర్తిగా న్యాచురల్గా పోతుందనమాట. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని ఈ విధంగా శనగపిండిని ఒక స్పూన్ వరకు తీసుకోండి, లేదంటే అర స్పూన్, అంటే మీ ఫేస్ మీద ఎక్కడైతే ఉందో దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు అనమాట. లేదు ఫేస్ అంతా రాసుకున్నా సరే పర్లేదు, ఫేస్ మీద ఉన్న ప్రతి అన్వాంటెడ్ హెయిర్ పోతుంది. అలాగే ఏంటంటే ఆ ఫేస్ కూడా చాలా గ్లోయింగ్గా మారుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఫేస్ మీద ఉన్న అన్ని రకాల సమస్యలు పోగొట్టుకోవచ్చు. ట్యాన్ రిమూవ్ అవుతుంది, మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్ ప్రతిదీ కూడా పోయి స్కిన్ అనేది చాలా అందంగా మెరిసిపోవడానికి అయితే కనుక శనగపిండి నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి శనగపిండిని తీసుకోండి. ఒకవేళ మీకు శనగపిండి పడకపోతే బియ్య పిండినైనా సరే తీసుకోవచ్చు, లేదనుకుంటే గోధుమ పిండినైనా సరే తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మీరు కాఫీ పొడిని వేసుకోండి. కాఫీ పొడి కూడా ఏంటంటే ఫేస్ మీద మచ్చలు కానీ ఏమీ పడకుండా ఉండడానికి, హెయిర్ రిమూవ్ అయిపోయినప్పుడు ఫేస్ మీద మచ్చలు రాకుండా ఉండడానికి అయితే కనుక చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక కాఫీ పొడి పనిచేస్తుంది. కాఫీ పొడి కూడా స్కిన్ని గ్లోయింగ్గా మార్చడానికి, అలాగే ఏంటంటే స్కిన్ మీద ఉన్న ప్రతి సమస్యను పోగొట్టి అందంగా మార్చడానికి అయితే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా కాఫీ పొడి పనిచేస్తుంది అనమాట. కాబట్టి కాఫీ పొడిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ పేస్ట్ అనమాట. థిక్ పేస్ట్ ఏదైనా సరే మీ ఇంట్లో ఉన్నది యూజ్ చేసుకోవచ్చు. కోల్గేట్ కానీ పెప్సోడెంట్ కానీ ఇలాంటివి అనమాట. థిక్గా ఉండాలి, వాటర్ జెల్ మోడల్లో కాకుండా థిక్గా ఉంటే కనుక చాలా బాగా యూస్ అవుతుంది. కోల్గేట్ కూడా ఏంటంటే పేస్ట్ అనేది మన ఫేస్ మీద ఉన్న అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేయడానికి, ఫేస్ చక్కగా గ్లోయింగ్గా మార్చడానికి కానీ, మీరు కోల్గేట్ పేస్ట్ అదే పేస్ట్ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఫేస్ అంతా రాసుకోకండి. కోల్గేట్ వేసుకోకపోతే యూజ్ చేయొచ్చు ఫేస్ అంతా. కోల్గేట్ వేస్తే కనుక ఫేస్ మళ్ళీ ఒక్కొక్కసారి దద్దుర్లు వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఓన్లీ అన్వాంటెడ్ హెయిర్ ఉన్నప్పుడు మాత్రమే కోల్గేట్ పేస్ట్ని యూజ్ చేయండి అనమాట. ఏ పేస్ట్ అయినా సరే అన్వాంటెడ్ హెయిర్ ఉన్న దగ్గర మాత్రమే యూజ్ చేయండి. అలాగే నెక్స్ట్ నేను ఇక్కడ రోజ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. మీరు రోజ్ వాటర్ ఒకవేళ లేకపోతే కనుక పచ్చి పాలనైనా సరే యూజ్ చేయొచ్చు అనమాట. రోజ్ వాటర్ కూడా ఏంటంటే ఫేస్కి టోనర్ లాగా బాగా ఉపయోగపడుతుంది, ఫేస్ అనేది గ్లోయింగ్గా మార్చడానికి, అలాగే అన్వాంటెడ్ హెయిర్ని పోగొట్టడానికి, అలాగే అన్వాంటెడ్ హెయిర్ ఊడిపోతున్నప్పుడు మచ్చలు కానీ ఎటువంటి దద్దులు కానీ రాకుండా ఉండడానికి అయితే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం అన్నింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మీరు అన్వాంటెడ్ హెయిర్ ఉన్న దగ్గర మాత్రమే అప్లై చేయండి. పేస్ట్ యూజ్ చేస్తాం కాబట్టి ఓన్లీ అన్వాంటెడ్ హెయిర్ ఉన్న దగ్గర మాత్రం యూజ్ చేసి మినిమం ఒక థర్టీ మినిట్స్ ఉంచుకొని లై డ్రై అయిపోయిన తర్వాత రుద్దుకుంటూ వాష్ చేసుకోవాలన్నమాట. అంతేగాని వాటర్ మొత్తం పోసుకోకండి, కొంచెం కొంచెం లైట్గా వాటర్ పోసుకొని రుద్దుతూ వాష్ చేస్తే కనుక అన్వాంటెడ్ హెయిర్ అనేది పూర్తిగా పోతుందన్నమాట. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. ఇలా కనుక నెలకు ఒకసారి చేసినా చాలా బాగా యూస్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.